కుత్బుల్లాపూర్ జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఎల్లమ్మ బండలో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. ముషీరాబాద్కు చెందినటువంటి మెహబూబ్ అనేటువంటి రౌడీ షీటర్ను నలుగురు నిందితులు కత్తులతో నరికి చంపారు. హత్యకు పాల్పడినటువంటి వారిలో ముగ్గురు ఎల్లమ్మ బండకు చెందినటువంటి సయ్యద్ ఫాజిల్, సయ్యద్ జహంగీర్, షేక్తో పాటుగా ముషీరాబాద్కు చెందినటువంటి షేక్ అమీర్గా పోలీసులు గుర్తించారు. వారి వద్ద నుంచి హత్యకు ఉపయోగించినటువంటి 3 కత్తులు, ఆటో, 4 ఫోన్స్ను స్వాధీనం చేసుకున్నారు. మృతుడికి ఫజీల్ అనేటువంటి వ్యక్తికి మధ్య డబ్బుల విషయంలో జరిగినటువంటి గొడవే హత్యకు కారణమని పోలీసులు వెల్లడించారు. ఇక నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు బాలానగర్ ఏసీపీ నరేష్ రెడ్డి వెల్లడించారు.
నిన్న ఈవినింగ్ 4:15కు ఎల్లమ్మబండ గుడ్విల్ హోటల్ దగ్గర ఒక మర్డర్ అయిందని చెప్పి మాకు డయల్ 100 కాల్ వచ్చింది. అదే సమయంలో ఒక సివిలియన్ కూడా ఇన్స్పెక్టర్ జగద్గిరిగుట్టకు కూడా ఫోన్ చేయడం జరిగింది. వెంటనే జగద్గిరిగుట్ట ఇన్స్పెక్టరు అక్కడ తన సిబ్బందిని తీసుకొని ఆ ఎల్లమ్మబండ గుడ్విల్ హోటల్ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే ఆ గుడ్విల్ హోటల్ ముందు ఒక యువకుడు, అంటే 40 ఇయర్స్ యువకుడు తీవ్ర మల్టిపుల్ ఇంజురీస్ తోటి రక్తం మడుగులో చనిపోయి ఉన్నాడు. వెంటనే క్లూస్ టీంలు పిలిపించి ఆ సీన్ ప్రొటెక్ట్ చేయడం జరిగింది. అక్కడున్న లోకల్ హోటల్ వాళ్ళతో కంప్లైంట్ తీసుకొని ఇమీడియట్ గా ఒక మర్డర్ కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా ఫస్ట్ టెక్నికల్ ఎవిడెన్స్ ను మేము అనలైజ్ చేయడం ద్వారా ఆ డిసీజ్డ్ మాకు ఐడెంటిఫై అయ్యిండు.